అందరికీ నమస్కారం. NELLORE జిల్లాలో జరుగుతున్నటువంటి రా కదలిరా కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికని ఆశించి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనోహర్ రెడ్డి గారికి, మిగతా జన సైనికుల తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన జనసేన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఒక్క అవకాశం అని చెప్పి అందరూ మన బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టి ఈ జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి ఎక్కిస్తే ఈరోజు మన బిడ్డలకి భవిష్యత్తే లేకుండా రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడం అందరూ చూస్తున్నారు. ఎందుకంటే మన రాష్ట్ర పరిస్థితి ఇప్పుడు బాగా వినాలి. ఆదాయంలో అప్పుల్లో పైకి, ఆదాయంలో కిందకి, అభివృద్ధిలో వెనక్కి, అరాచకంలో మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ఇలాంటి అరాచక ప్రభుత్వం మనకు కావాలా అని చెప్పి రా కదలిరా అనే ఈ కార్యక్రమంలో ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. మనం కలిసి పోరాడి జనసేన తెలుగుదేశం పార్టీ ఏకమై ప్రజల భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం కలిసి పోరాడి రానున్న రోజుల్లో మంచి అధికార ప్రభుత్వాన్ని స్థాపించుకోవాలని కోరుతున్నాను. అసలు ముఖ్యమంత్రి గారికి తెలిసి ప్రజల్లో YCP ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందనేది గమనించి ఇక్కడ ఎమ్మెల్యేలు అక్కడికి, అక్కడ ఎమ్మెల్యేలు ఇక్కడికి మార్చుకుంటున్నారు. అసలు గుర్తించాల్సింది ఏంటంటే మన ఇంట్లో చెత్త ఇక్కడికి, అవతల ఇంట్లో చెత్త మనకి వేసే చెత్త ఏమన్నా బంగారం అవుతుందా అనేది గమనించాలి. కాబట్టి 2014 నుంచి ఈ రోజు వరకు మనం పోరాడుతున్నాం. మనం ఈ 10 నియోజకవర్గాల పార్టీ జనసేన తెలుగుదేశం కలిసి పనిచేసి ఈ 10 నియోజకవర్గాల సీటుని మన చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ బాబు గారికి బహుకరించే విధంగా మనందరం కలిసి పోరాడదామని చెప్పి నా అభ్యర్థన. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ముందుకెళ్ళాలంటే ఒక్క అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు అతి మంచితనం, జాలి గుండె కలిగి మా పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడం సాధ్యమవుతుందని గట్టిగా కోరుకుంటున్నాను. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ అరాచకమైన ప్రభుత్వాన్ని దించి మన చంద్రబాబు నాయుడు గారిని, మన కళ్యాణ్ బాబు గారిని గెలిపించి మన బిడ్డల భవిష్యత్తుకి మనం పునాది కల్పిద్దామని చెప్పి కోరుకుంటున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశం మనం చేజార్చుకోకూడదని గట్టిగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు, నా జన సైనికులకి, నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.